Hi friends, welcome to Siva Sir Maths Class. మనకి ఏపీ డిఎస్సికి సంబంధించి మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించి మనం ఏ విధంగా అప్లై చేయాలి, అప్లై చేసేటప్పుడు ఏ ఏ ఏ రకమైనటువంటి డాక్యుమెంట్స్ మనకు అవసరము అనేది ఈ వీడియోలో పిన్ టు పిన్ మనం చెప్పుకోవడానికి ట్రై చేద్దాం. మనకి ఏపీ డిఎస్సికి సంబంధించి కొన్ని రకాల సర్టిఫికేట్స్ అనేవి మనకి అప్లై చేసే సందర్భంలో ఉండవలసిన అవసరం అనేది ఉంది. అందులో భాగంగా ఏంటి అంటే నేను నోట్ చేసుకుని వచ్చాను. ఏంటి అంటే మనకి నువ్వు ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడైతే మనం స్టడీ చేస్తామో వాటికి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్స్, అంటే ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మనకి. దీని ప్రకారంగానే నువ్వు అది లోకల్ అంటే నువ్వు ఏ జిల్లాలో లోకల్ అభ్యర్థి అవుతావు అనే విషయాన్ని ఇది మనకు చెప్తుంది. ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఎన్ని క్లాసులు, టోటల్గా సెవెన్ క్లాసెస్ ఉంటాయి. ఈ సెవెన్ క్లాసెస్లో ఎక్కువ క్లాసులో నువ్వు ఏ జిల్లాలోనైతే చదువుతావో అది మనకి లోకల్ జిల్లా అనేది అవుతుంది. కాబట్టి లోకల్ని డిసైడ్ చేయడానికి మనకి ఏదైనా ఉపయోగపడుతుందంటే అది స్టడీ సర్టిఫికేట్ అనేది ఉపయోగపడుతుంది. అంటే స్టడీ సర్టిఫికేట్ బట్టే నువ్వు ఏ జిల్లాకి లోకల్ అభ్యర్థి అవుతావో చెప్తుంది. నెక్స్ట్ మనకి ఇంకా ఏం కావాలి అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ మన తాలూకా ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉంటాయి కదా, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అవి టెన్త్, అలాగే ఇంటర్, అలాగే డిగ్రీ ఒకవేళ చేసిన వాళ్ళు ఉంటే డిగ్రీ కూడా పెట్టచ్చు. ఇది బీఈడి వాళ్ళకి సంబంధించింది. లేదు ఒకళ్ళు టెన్త్ ఇంటర్ అయి ఉంటే అది చాలు. నెక్స్ట్ ఇంకా మనకి సర్టిఫికేట్స్ వచ్చేసరికి ఇంకేం కావాలి, డిగ్రీ వల్ల అయితే బీఈడి కావాలి. మామూలుగా ఎస్జిటి వాళ్ళు అయితే ఏం కావాలి, డైట్ కానీ డిఎడ్ కానీ రకరకాల పేర్లతో పిలుస్తారు. ఏది పిలిచినా కూడా సేమ్ అదేనే. మనకి డైట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, అదే మార్క్స్ మేము లేకపోతే సర్టిఫికేట్ అటువంటివన్నీ కూడా డైట్కి సంబంధించి పెట్టవలసి ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇంకా ఏం కావాలి అంటే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడంలో వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇంకొకటి, ఎవరైతే పర్సన్ విత్ డిజేబిలిటీ డిజేబిలిటీతో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు person with disability southern certificate అంటారు కదండి. ఆ సదరన్ సర్టిఫికేట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. దాంట్లోనే ఆ డిజేబిలిటీ ఎంత పర్సంటేజ్ ఉంది, అది ఎటువంటి డిజేబిలిటీ అటువంటివన్నీ కూడా ఈ పర్సన్ విత్ డిజేబిలిటీ సదరన్ సర్టిఫికేట్లోనే ఉంటాయి. కాబట్టి డిజేబిలిటీ ఉన్న వాళ్ళు కంపల్సరీగా సదరన్ సర్టిఫికేట్ అనేది చూసుకోవాలి, రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, ఎవరైతే రిజర్వేషన్తో ఉంటారో అంటే వాళ్ళకి ఏం కావాలి అంటే ఏం ఉండాలి అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి రిజర్వేషన్ అప్లై అవ్వాలి అంటే ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండా ఉండాలి. కాబట్టి మనకి మే ఏప్రిల్ ట్వంటీ అంటే ఈ రోజు నుంచి మే ఫిఫ్టీన్త్ వరకు దాదాపు చాలా రోజుల పాటు మనకి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు అప్లికేషన్కి టైం ఇచ్చారు. కాబట్టి ఇందులో ఏవేవైతే మనకి ఇంకా అందుబాటులో లేని సందర్భాలు కొంతమందికి ఉంటే ఉండొచ్చు. కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా వీలైనంత వేగంగా వీటిని రెడీ చేసుకుని పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా చూస్తే ఎవరైతే ఓసీ వాళ్ళు ఉంటారు కదా, ఓసీ వాళ్ళు ఎవరికైనా ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళు ఉంటారు కదా, ఈడబ్ల్యూఎస్, అది ఒకవేళ అప్లికేబుల్ అయితే అది మనం రెడీ చేసుకుని ఉంచుకుంటే మనకి అప్లై చేసే సందర్భంలో ఉపయోగపడుతుంది. మనకి ఇంకా చెప్పుకోవాలి అంటే ఎవ్రీ ప్రతి స్టూడెంట్ ప్రతి ఆస్పిరెంట్ కూడా ఈమెయిల్ ఐడి అనేది ఉండాలి కంపల్సరీగా. అలాగే ఈమెయిల్ ఐడి ఉండాలి. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి లేటెస్ట్ ఏదైతే ఉందో అది కూడా మనం తీసుకోవాలి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం పెట్టుకుంటే నువ్వు అప్లై చేసే సందర్భంలోనే చెప్తున్నాడు. అంటే నువ్వు అప్లై చేసేటప్పుడు నీకు సపోజ్ నేను ఎస్జిటి అనుకోండి, ఎస్జిటికి నేను అప్లై చేస్తే నువ్వు ఏ జిల్లాకైతే అప్లై చేస్తావో ఆ జిల్లాలో లోకల్లో ఎన్ని ఉన్నాయి, నాన్ లోకల్లో ఎన్ని ఉన్నాయి, నువ్వు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతాయో అటువంటివన్నీ కూడా మనకు అప్లై చేసే సందర్భంలో క్లియర్గా చూపిస్తున్నాడు. కాబట్టి మనం ఏ జిల్లాలోనైతే అప్లై చేస్తామో ఆ జిల్లాకు సంబంధించి లోకల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, నాన్ లోకల్ పోస్టులు ఎన్ని ఉన్నాయో క్లియర్గా చూపించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇందులో భాగంగానే మనకి అన్నిటికీ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్గా ఏం చెప్పుకుంటున్నాం, ఆధార్ కార్డు కూడా చెప్పుకుంటున్నాం కదా. అడ్రస్ ప్రూఫ్ కావచ్చు, దేనికైనా అవ్వచ్చు, పర్మనెంట్గా ఉండేది మనకు ఆధార్ కాబట్టి ఆధార్ సర్టిఫికేట్ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే అప్లై చేసే సందర్భంలోనే ఒకటికి రెండు సార్లు ఆలోచించి అది అన్ని డీటెయిల్స్ నువ్వు కరెక్ట్గా ఉన్నాయా లేదా, అంటే ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానీ లేకపోతే నువ్వు చేసిన డైట్ కానీ బీఈడి కానీ ఆ డీటెయిల్స్ ఏవైనా కూడా మనకి ఏ మిస్టేక్ లేకుండా మొదట్లో చేసుకోవడమే చాలా మంచిది. కాబట్టి అప్లై చేసే సందర్భంలో మనకి ఎక్కువ మంది ఉండే దగ్గరికి వెళ్ళాము అంటే కంపల్సరీగా గాబర గాబర్లో మనకి మ్యాక్సిమం తప్పులు పెట్టే ఛాన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఏం చేయాలి అంటే కొంచెం లేట్ అయినా పర్లేదు, నువ్వు ఏ జిల్లాలో పెట్టాలనుకుంటున్నావు, నీకు లోకల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, నాన్ లోకల్కి వెళ్తే ఎక్కడికి వెళ్తే మంచిది, మన జిల్లాలో ఒకవేళ మనకి తక్కువ పోస్టులు ఉన్నాయన్న ఫీలింగ్ వచ్చేటప్పుడు కంపల్సరీగా మనం ఏం ప్రిఫర్ చేస్తాము, నాన్ లోకల్కి వెళ్ళాలనిపిస్తుంది. మళ్ళీ నాన్ లోకల్కి వెళ్తే ఏ జిల్లాకి వెళ్ళాలి, ఏ జిల్లాకి వెళ్తే చాలా బాగుంటుంది, అటువంటివన్నీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి గాబర పడకుండా నువ్వు చాలా అంటే ఒక నాలుగైదు రోజులు వారం రోజులు టైం తీసుకున్నా పర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనకి ట్వంటీ ఫైవ్ డేస్ అప్లై చేయడానికి టైం ఇచ్చాడు. ఈ రోజు స్టార్ట్ అయ్యిందంటే మే ఫైవ్ మే ఫిఫ్టీన్త్ వరకు ఉంది కాబట్టి చాలా వరకు టైం ఉంది. నింపాదిగా ఆలోచించి ఎక్కడ పెడితే మంచిది, లేకపోతే లోకల్లోనే ఉంటేనే మంచిదా, లేకపోతే నాన్ లోకల్కి వెళ్తే మంచిదా, ఒకవేళ నాన్ లోకల్కి వెళ్ళడానికి డిసైడ్ అయితే ఏ నాన్ లోకల్ డిస్ట్రిక్ట్కి వెళ్తే మంచిది, అటువంటివన్నీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఫైనల్గా ఫిక్స్ అయిన తర్వాత మాత్రమే ఈ అప్లై చేయడం అనేది స్టార్ట్ చేయండి. మీరు ఈ సందర్భంలో మాత్రం ఎవరి మాట కూడా వినకుండా మీ మనసుకి ఏదైతే అనిపిస్తుందో అదే చేయండి. అల్లాలు చెప్పారని అందులో నాన్ లోకల్ పెట్టానని లేదు, నీకు ఇష్టం లేకపోయినా నాన్ లోకల్ జిల్లాకు వెళ్ళి మళ్ళీ తర్వాత ఇబ్బంది పడే బదులు నీ మనసుకి ఏదైతే అనిపిస్తుందో, ఎందుకంటే నీ లైఫ్కి నువ్వే బాధ్యుడు కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నీకు ఏదైతే అనిపిస్తుందో దాన్నే నువ్వు ఫాలో అవ్వాలి. కాకపోతే నువ్వు అప్లై చేసే సందర్భంలో మాత్రం ఏవేవైతే సర్టిఫికేట్స్ ఉండాలో వాటిని నువ్వు చాలా క్లియర్గా చూసుకోవాలి. ఇక్కడ ఫోర్ టు టెన్త్ వరకు స్టడీ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది నువ్వు ఏ జిల్లాకి లోకల్ అభ్యర్థి అవుతావు అనేది క్లియర్గా డిసైడ్ చేస్తుంది. నెక్స్ట్ టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇటువంటివన్నీ కూడా క్లారిటీగా అంటే హాల్ టికెట్ నెంబర్స్ కానీ లేకపోతే నీ తాలూకు మార్క్స్ నెంబర్స్ కానీ. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే టెట్కి సంబంధించిన డీటెయిల్స్, అంటే అది ఆంధ్రప్రదేశ్ టెట్కి సంబంధించి అవ్వచ్చు లేదా సి టెట్కి సంబంధించి కూడా అవ్వచ్చు. ఏదైనా కూడా టెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి. బీసీ బీసీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్కులు వస్తే చాలు. మిగిలిన ఎవరైతే ఉంటారో ఓసీ అభ్యర్థులు వాళ్ళకి సిక్స్టీ పర్సెంటేజ్ అంటే ninety percentage sorry ninety marks అనేవి రావాలి టెట్లో. మిగిలిన బీసీ వాళ్ళందరికీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే అర్థం ఏంటి, వన్ ఫిఫ్టీలో ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్, అంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయంటే బీసీ అభ్యర్థికి ఆ అభ్యర్థి ఖచ్చితంగా డిఎస్సికి అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. ఎవరైతే ఓసీ వాళ్ళు ఉన్నారో ఓసీ వాళ్ళకి సిక్స్టీ పర్సెంటేజ్ మార్కులు టెట్లో రావాలి. సిక్స్టీ పర్సెంటేజ్ అంటే ఎన్ని, నైంటీ మార్క్స్, అంటే టెట్లో నైంటీ మార్క్స్ వస్తే వాళ్ళు డిఎస్సి రాయడానికి ఎలిజిబుల్. ఎవరైతే ఎస్టీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి ఫార్టీ పర్సెంటేజ్ మార్కులు వస్తే చాలు, అంటే వాళ్ళకి ఎన్ని రావాలి, సిక్స్టీ మార్క్స్ వస్తే చాలు. ఆ విధంగా చూసుకుంటే ఎవరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అవుతారో వాళ్ళకి అన్ని మార్కులు వస్తే వాళ్ళు డిఎస్సికి అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతుంది. ఒకవేళ టెట్ను క్వాలిఫై అవ్వకపోయి సీటెట్లో క్వాలిఫై అయినా కూడా సీటెట్ను కూడా మనకి కన్సిడర్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని అప్లై చేసే సందర్భంలో ఒకటికి రెండు సార్లు ఫైనల్ సబ్మిషన్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు చూసుకొని అంతా ఓకే అనిపిస్తేనే మనం కన్ఫర్మ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే మనం మొదట్లో తప్పులు చేయకుండా, అంటే మొదట్లో మనం అంతా బాగుందనుకుని ఏదో ఓకే చేసేసి తర్వాత నీకు జాబ్ వచ్చిన తర్వాత పలానాది బాగోలేదు, అది బాగోలేదు, ఇది బాగోలేదు అనే బదులు ముందులోనే ఎటువంటి ప్రాబ్లం లేకుండా అంత క్లియర్గా మనం అప్లై చేసుకోవడం చాలా మంచిది. ఈ వీడియో బట్టి ఎవరికి ఏ కేటగిరీ వారికి ఏ కమ్యూనిటీ వారికి ఏ డేట్ అవసరమో ఎవరికి ఏం అవసరమో అవన్నీ క్లియర్ కట్గా చెప్పానని అనుకుంటున్నాను. నేను చెప్పే విధానం మీకు నచ్చిందంటే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మ్యాథ్స్ కంటెంట్కి సంబంధించి ఎస్జిటి లెవెల్లో చాలా వీడియోలు అనేవి ఫ్యూచర్లో అంటే ఈ డిఎస్సి వరకు చాలా రకాల వీడియోలు అనేవి వస్తాయి. కాబట్టి ఆ విషయంలో నా YouTube channel Siva sir maths క్లాస్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. Thank you.